ఇగో ఇవి వచ్చింది. నేను మళ్ళీ రెండు కొట్టంగా వస్తా.
సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బబ్లు ఇగో దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. Hello hi friends, welcome to our channel DHANDU MALLESH TECHNICAL. So చూడండి ఫ్రెండ్స్, మేమైతే ధర్మపురికి వెళ్తున్నాం. ధర్మపురి గంగమ్మ దర్శనానికి అయితే వెళ్తున్నాం చూడండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూసి చూడండి ఫ్రెండ్స్. మేమైతే బస్సులో వెళ్తున్నాం. సో ఇక్కడ చూడండి, ఇగో ధర్మపురి బస్ స్టాండ్ అయితే వచ్చేసింది. ధర్మపురిలో వచ్చేసినాం. సో ఫ్రెండ్స్, మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మన కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాం. కొబ్బరికాయలు అయితే తీసేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, ఇగో మన వీటిని తెప్పలంటారు. మొక్కుకున్న వాళ్ళైతే గంగలో వదులుతారు. మేమైతే కోనేరు దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్, చూడండి. సో కోనేరు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. ఫ్రెండ్స్ చూడండి, ఇగో మేము ధర్మపురి వచ్చినాం. చూడు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అక్కడ కోతిరా, కోతి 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 వచ్చింది అక్కడ చూడు. కోతి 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 వచ్చింది అక్కడ చూడ. సో ఫ్రెండ్స్, కోనేరు అయితే చూడండి, మన గోదావరి అయితే ఇప్పుడైతే మస్తు చేసేసిర్రు ధర్మపురిలో. సో డ్రైనేజ్ వాటర్ ఏమి కలవకుండా అయితే చేసిర్రు ఫ్రెండ్స్. మంచిగా నీట్గా అయిపోయింది మొత్తం ధర్మపురి కూడా. సో చూడండి.
అక్కడ ఒక ఆమెకైతే పూనకాలు వస్తున్నాయి. ఇక్కడ మా చిన్నోనితో అయితే నేను ఒక సెల్ఫీ వీడియో తీసుకుందామని అప్పటి నుంచి ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. అసలు చూడడం లేదు చక్కగా.
ఇక్కడ చూడు బబ్లు, అగో ఇక్కడ చూడు. ఇక్కడ చూడు బబ్లు, అగో ఇక్కడ చూడు.
సో ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే.
అవన్నీ తీస్తుండు, వీడియో తీస్తుండు.
మనకు కూడా ఛానల్ ఉన్నది, యూట్యూబ్ ఛానల్.
అచ్చా, ఇక్కడ అన్ని
పబ్లిక్ ఎంతమంది వచ్చారు ఏం కదా అనేది.
ఇక్కడ మా వాళ్ళు అయితే పూజలు స్టార్ట్ చేసిర్రు.
బబ్లు ఇగో ఇక్కడ చూడు. బబ్లు
అమ్మ కొబ్బరికాయ.
బబ్లు ఇగో ఇగో ఇగో.
ఇగో ఇవి వచ్చింది. నేను మళ్ళా రెండు కొట్టంగా వస్తా. ఈమె ఇక ఐదు కొట్టదాకా ఉంటుంది. నేను ఎక్కడ, నేను ఇప్పుడు వచ్చిన ఇక వెళ్తున్నా. 11, ఇగో గిదో రెండు 10 కొట్టంగా వచ్చిన. కొద్దిగా పోబుద్ది అవుతలేదు గట్లా ఏమైనా దొరుకుతాయని చిన్నోళ్ళ కాగానే తీస్తున్నా.
కొడతా.
కొట్టు పోతా ఇంత రెండు అవో అవన్నీ వస్తున్నాయి. అవో మీకే మీ కోడలు
మీరు కొట్టుర్రి, మీరు కొట్టుర్రి.
అవి ఏ అదే చెప్పిన. ఇగో నేను వస్తాను. వాళ్ళు బోలెడు మంది ఉన్నారట. నేను పోలే, వచ్చి ఉన్నా. ఇక ఒక గంట సేపు తిరిగిపోతాను. ఇక రెండు గంటలకు వస్తా. ఏంది
పట్టుకో తీ.
ఇగో తీస్తున్నా.
కొట్టు కొట్టు, బాగా సేపు ఛానల్ తీస్తుంది.
మంచిది కొట్టరు.
అమ్మా
వీడియో కొట్టవచ్చు, వాడు కొట్టవచ్చు. కొబ్బరికాయలు.
అది మంచిది.
డాడీ నాకి లిల్లీ డాడీ.
అయ్యో, నీవు నువ్వు కొనవాలి, నేను చూస్తలేను. ఓ మల్లు, ఇగో ఇవి వచ్చి తీసుకుంటుంది అందుకున్నది. ఇక మీరు చూడుర్రి. మీరు తీసుకొని ఇక ఇద్దరు ఉన్నారు.
సో ఫ్రెండ్స్, మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మేము ఇంటికి వెళ్తాం మళ్ళా. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దర్శనం కంప్లీట్ అయిపోయింది, ధర్మపురి గంగమ్మ దర్శనం.
పొంగిచ్చుకుంటూ పోవచ్చు, ఏముంది, పొంగరాన్ని ఇచ్చుకుంటూ పోవచ్చు.
బబ్లు, ఇగో ఇగో ఇటు జర్రా. మంచిగా చూడు. ఏ బబ్లు, ఇక్కడ చూడురా. బబ్లు, ఇగో దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి.
సో ఫ్రెండ్స్, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. తిరిగి మేము మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి అయితే బస్ స్టాండ్కి వచ్చినాం. ఇక్కడ చూడండి పబ్లిక్, ఇది ధర్మపురి బస్ స్టాండ్ అన్నమాట. సో మంచిర్యాల టు జగిత్యాల బస్ అయితే వచ్చింది. మేము వెళ్ళాల్సిన జగిత్యాల టు ధర్మపురి బస్ అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్. చూడండి ఇగో పబ్లిక్ అంతా కూడా చూడండి, బస్ స్టాండ్లో బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం అందరం కూడా. సో వీడియో ఇంతవరకు చూసినందుకైతే చాలా చాలా thanks friends. Video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
రితికని వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.